Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా ఏం వీడియో అని చెప్పేసి. అత్తమ్మ వాళ్ళతో వచ్చేసారు అనమాట ఇండియాకి. సో ఈ వీడియో అయితే అదే. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో అత్తమ్మ వాళ్ళైతే ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయినారు. I mean జర్మనీలో వదిన వాళ్ళ ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అయిపోయినారు. వాళ్ళకైతే నైట్ ఉందన్నమాట flight. Nine o'clock eight o'clock something ఆ టైంలో అయితే ఫ్లైట్ ఉంది. సో ఇంకా అత్తమ్మ మామ అయితే టూ మంత్స్ ఇంకా ఎక్స్ట్రా టెన్ డేస్ అనమాట, ఆల్మోస్ట్ సెవెంటీ డేస్ దాకా ఉన్నారు. బట్ తొందరగా అయితే తొందరగా గడిచిపోయినాయి మాకైతే డేస్. ఎట్లా అయిపోతే ఎట్లా అయిపోతే ఎట్లుండాలి అని అనుకున్నాం. ఫైనల్గా టూ టూ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా, మంచిగా ఉన్నారు హ్యాపీగా. కొంచెం హెల్త్ సెట్ కాలే కదా వెళ్ళే వెళ్ళే ముందు, సో అట్లా ఎట్లుంటారో అని చెప్పేసి కొంచెం భయం వేసింది. బట్ ఫైనల్గా అయితే బాగానే ఉన్నారు, మంచిగా సేఫ్గా అయితే ఇంటికి వచ్చేసినారు అంత దూరం వెళ్ళినందుకు. సో జర్మనీ నుంచి అయితే ఇంకా నైట్ ఈవినింగ్ అలా సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యారు. ఎయిర్పోర్ట్ ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికే అనమాట. సో అట్లా కొంచెం లేటే స్టార్ట్ అయ్యారనమాట, దగ్గరనే కదా తొందర వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఇంకా మెల్లగానే వెళ్ళినారు. సో లోపలైతే అక్కడ చూసినారు కదా టికెట్ ఇంకా లగేజ్ చెకింగ్ అవన్నీ అక్కడనే చేసేస్తున్నారు. విశాలన్న ఉన్నాడు అనమాట వాళ్ళతోని. విశాలన్న అంటే మా వదిన వాళ్ళ హస్బెండ్ అక్కడైతే ఉన్నాడు. వాళ్ళకి మొత్తం లగేజ్ చెకింగ్ అంతా అయిపోయినాకనే డైరెక్ట్ వాళ్ళని ఇంకా పంపించేసి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయినారు. ఎంతైనా ఫ్యామిలీని మిస్ అయితే ఎట్లుంటుంది చెప్పండి. మధ్య టూ మంత్స్ ఉన్నారు కదా, కొంచెం వదిన కూడా మంచిగా ఉండే, విహాన్కి కూడా బాగుండే. సో ఇప్పుడు మళ్ళీ వన్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ అనమాట. అప్పటి వరకు అయితే ఇంకా మిస్ you అని చెప్పాలా. సో ఇంకా వదిన అయితే కొంచెం ఫీల్ అవుతుంది, ఎంతైనా మమ్మీ డాడీ కదా, కంపల్సరీ ఎమోషన్స్ అనేటివి ఉంటాయి. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ జర్మనీలోనే ఫ్లైట్ దగ్గర అయితే కొంచెం ఇట్లా వీడియోస్ తీసింది. సో అత్తమ్మ వాళ్ళది వచ్చేసి నైట్ జర్నీ అనమాట. ఇంకా ఫ్లైట్లోనే నైట్ స్టే చేయాలి మొత్తం మార్నింగ్ వరకు. సో ఫ్లైట్లో ఇంకా ఫుడ్ అయితే పెట్టేసినారు నైట్కి డిన్నర్ అట్లా రైస్, ఇంకా పాలక్ పన్నీర్, కాలీఫ్లవర్ అంట, చిన్న బ్రెడ్, ఇంకా నైట్కి సరిపడా డిన్నర్ అయితే వాళ్ళకి అరేంజ్ చేసినారు ఫ్లైట్లోనే. సో అత్తమ్మ అది కూడా మంచిగా వీడియోస్ తీసింది మన కోసమే. సో ఇంకా నైట్ అయితే ఇట్లా డిన్నర్తో కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా నైట్ అయితే మంచిగా పడుకోవచ్చు కదా ఫ్లైట్లో. సో అది చూసినారా వాటర్ ఎంత కొన్ని ఇచ్చారో, మరి మనకు అంత క్వాంటిటీ వాటర్ అయితే ఏం సరిపోతాయి చెప్పండి. చిన్న పిల్లలు తాగేంత కూడా లేవు వాటర్. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. కాఫీ మనకి ఇట్లా కాఫీ పౌడర్ వేసేసుకొని తీసుకొస్తారు వాళ్ళే. మనకు చిన్న కనిపిస్తుంది కదా అమూల్ గోల్డ్ అని, అది వచ్చేసి మిల్క్, అంత కొన్ని మిల్కే క్వాంటిటీ. చూడండి ఎట్లా పోస్తున్నారో దాంట్లో, అంత కొన్ని మిల్క్, దాంట్లో కొంచెం షుగర్, ఇంకా అవన్నీ వేసి అయితే ఇంకా మనమే మిక్స్ చేసుకోవాలి.
ప్యాకెట్ చూపిస్తున్నారు చూసినారా షుగర్. మనకి ఎంతైనా మన ఫుడ్కి అక్కడ బయట ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అసలు తినలేము. ఎవరో రేర్గా వాళ్ళైతే తింటారు బయట ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు. బట్ అత్తమ్మ వాళ్ళైతే చాలా అసలు తక్కువ తినరు బయట ఫుడ్. సో నైట్ ఇంకా ఎక్కువ ఏం తినలేరంట. ఇక్కడ లగేజ్ చెకింగ్ అయితే లగేజ్ అయితే తీస్తున్నారు, వాళ్ళే తీస్తారు లగేజ్ కూడా. మనది ఏ లగేజ్ అని చెప్పేసి వాళ్ళకి ఐడియా ఇస్తే వాళ్ళు తీసి తీసి బయట పెడతారంట. సో ఇంకా లగేజ్ అయితే తీసుకొని మళ్ళీ అత్తమ్మ వాళ్ళకైతే వీల్ చైర్ మాట్లాడినామని చెప్పినాం కదా, సో ఇట్లా వీల్ చైర్లోనే వాళ్ళే తీసుకొని వెళ్తారు. సో జర్మనీ నుంచి ఢిల్లీకి ఒక ఫ్లైట్, ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ఒక ఫ్లైట్ అనమాట. సో ఇక్కడ ఢిల్లీకి అయితే రీచ్ అయినారు. ఢిల్లీ నుంచి లగేజ్ తీసుకొని అయితే మళ్ళీ అక్కడ కొద్దిసేపు సిక్స్ అవర్స్ దాకా అట్లా వెయిట్ చేయాలన్నమాట వీళ్ళకి. సో ఇట్లా లగేజ్ అయితే వాళ్ళే తీసేసుకొని మనం ముందు ఒక వీల్ చైర్లో పట్టుకొని వెళ్ వెళ్ళిపోతారు. సో ఈ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నామే అత్తమ్మ వాళ్ళకి పరిచయం అయిందంట. తను ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందంట వెళ్ళబట్టి, బట్ ఇంకా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో అత్తమ్మ వాళ్ళకైతే చెప్పిర్రంట, ఇట్లా చూడండి తీసుకెళ్ళండి కొంచెం చెప్పండి తెలియకపోతే అని చెప్పేసి. ఇంకా అత్తమ్మకి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా భయం వేసింది, ఫస్ట్ టైం కదా ఎవరికైనా అవుతుంది. బట్ ఇంక వచ్చేటప్పుడు మాత్రం అట్లాంటి టెన్షన్స్ ఏమీ లేవు, చాలా ఫ్రీగా వచ్చేసింది. ఇంకెవరికైనా చెప్పేలా ఉందన్నమాట, అందరికీ తినే చెప్తుందంట ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేసి. ఆ బోర్డింగ్ పాస్ చూసేసి టికెట్. సో ఇంకా కొంచెం ధైర్యం అనేది వచ్చేసింది అనమాట, ఇన్ని డేస్ ఉండి కొంచెం అక్కడ తిరిగింది కదా అక్కడికి ఇక్కడికి. సో ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఎవరికైనా. ఇంకా అత్తమ్మ వచ్చే వాళ్ళందరికీ కొంచెం ఎవరైనా అడిగితే వాళ్ళకి అన్నీ చెప్తుందంటే ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి. సో మామయ్యనైతే తీసుకెళ్తున్నారు చూడండి వీల్ చైర్లో, ఎందుకంటే వీళ్ళంతా లోపల చాలా ఉంటుంది నడవడం, సో నడవలేరు అని చెప్పేసి ఇంకా వీల్ చైర్ అయితే మాట్లాడినాం. ఇట్లా ఈజీగా ఉంటుంది, వాళ్ళే తీసుకెళ్తారు వాళ్ళే తీసుకొస్తారు కాబట్టి ఇట్లా వీల్ చైర్ అయితే బెటర్. ఇంకా మనకు ఢిల్లీలోనే చాలాసేపు అయితే వెయిట్ చేయాలి కదా, సిక్స్ అవర్స్ అంటే ఇంకా అక్కడ ఇక్కడ తిరగడము టైంపాస్ చేసినారు కొంచెం అటు ఇటు. ఎంతైనా సిక్స్ అవర్స్ అంటే తొందరనే గడిచిపోయిందిలే. ఇంకా వాళ్ళకి మార్నింగ్ ఇంకా కొంచెం టిఫిన్ చేసి అటు ఇటు తిరగడం, ఇక్కడ మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా ఎయిర్పోర్ట్లో, సో ఏదైనా తీసుకొని కొనుక్కొని తినేయచ్చు. ఇంకా తినే అనమాట అత్తమ్మకి పరిచయం అయింది, తిను సేమ్ హైదరాబాద్ వరకు అంట తీసుకొని వచ్చిర్రు తనని కూడా. ఇదంతా లోపల ఎయిర్పోర్ట్లో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసింది అత్తమ్మ మన కోసమే, మన వీడియో కావాలి కాబట్టి. సో ఇంకా ఢిల్లీలో అయితే మళ్ళీ హైదరాబాద్ ఫ్లైట్ అయితే ఎక్కేసినారు. అదైతే జస్ట్ టూ త్రీ అవర్స్లో ల్యాండ్ అయిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే ఒక రేంజ్లో ఎగ్జైటింగ్తో ఉన్నారనమాట. టూ మంత్స్ అవుతుంది కదా నాని తాతని చూడక, సో చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇంకా వీళ్ళైతే ఇద్దరు బ్రదర్స్ ఇంకా ఇద్దరు పిల్లలు అయితే వెళ్ళిరనమాట ఎయిర్పోర్ట్కి. ఇంకా మా పాప చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, కార్లో సాంగ్స్ పెట్టుకొని ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉంది ఒక range.
ఈ song remix by D J Babu Nani Reddy. Sri Raj.
సో ఇంకా వచ్చేసినారు, ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయినారు మా వాళ్ళు. ఇంకా హ్యాపీ అనమాట మేమైతే, ఎందుకంటే టూ మంత్స్ తర్వాత కదా. టూ మంత్స్కి ఏంది ఇంత చేస్తుంది అనుకోకండి, మాకైతే అంతే. ఎందుకంటే చాలా డేస్ అసలు మేము ఎక్కడికి వదిలి ఎక్కడ ఎవ్వరం ఎక్కడికి వెళ్ళామన్నమాట. ఫ్యామిలీ ఎప్పుడు ఒకటే దగ్గర ఉంటుంది. ఇట్లా జస్ట్ ఎక్కడికి వెళ్ళినా one day two day minimum, నాకు తెలిసితే ఫైవ్ డేస్ సెవెన్ డేస్ అంతే మినిమం, మ్యాక్సిమం కూడా అంతే. ఇంక ఇట్లా వన్ టూ మంత్స్ వెళ్ళారంటే మాకు అది గొప్ప. సో ఉండలేం, పిల్లలు అయితే చాలా అంటే చాలా బెంగ పెట్టేసుకున్నారు వాళ్ళ మీద, నాని తాత మీద. ఇంకా welcome to India అత్తమ్మ అండ్ మామయ్య. మా పిల్లలు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారని చెప్పినా కదా. ఇంకా వాళ్ళైతే డైలీ ఫోన్లో ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు ఇదే క్వశ్చన్స్ వాళ్ళని, ఫాస్ట్గా రండి ఫాస్ట్గా రండి, ఇంకా ఎన్ని డేస్ ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇదే క్వశ్చన్స్ డైలీ. ఇంకా చా చిన్నదైతే చాలా అంటే చాలా ఉంటుంది వాళ్ళ నానితోని. అదైతే పాపం నిజంగానే మస్తు బెంగ పెట్టేసుకుంది. చాలా సన్నం అయిపోయింది మా పాప అయితే. సో ఇంకా మీకైతే మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట, కుకింగ్ వీడియోస్. ఎందుకంటే అత్తమ్మ వచ్చేసింది కదా, సో ఇంకా వెరైటీస్ అయితే అన్నీ చేస్తాము. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే మొత్తం చూసేసేయండి. Thank you, thank you so much for watching my videos. Me support ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలి. Thank you.